హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ అయిన 2 రకాల biryani రెసిపీస్ చూపిస్తున్నానండి. ఒకటేమో chicken dum biryani చూపిస్తున్నాను, అలాగే ఒకటి ఫ్రై పీస్ biryani. టేస్ట్లో అయితే ఇవి ఒకదానికి మించి ఒకటి ఉంటాయండి. కొందరికేమో ఫ్రై పీస్ biryani అంటే ఇష్టం, కొందరికేమో dum biryani అంటే ఇష్టము. కాబట్టి అలాంటి వాళ్ళ కోసం 2 రెసిపీస్ చూపిస్తున్నాను. ఇక్కడ ముందుగా చూపించబోయే రెసిపీ వచ్చేసి ఫ్రై పీస్ biryani అండి. చాలా బాగుంటుంది. బయట కొనే కంటే ఇంట్లోనే హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, పిల్లలకు కూడా ఎంతో ఇష్టమైన ఈ రెసిపీని ఎంతో ఇష్టంగా తింటారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఇక్కడ 800 గ్రాముల చికెన్ని తీసుకున్నానండి. ఇలా మీడియం సైజులో కట్ చేయించి పెట్టుకోవాలి చికెన్ని. వీటిని శుభ్రంగా నిమ్మరసము ఉప్పు వేసి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి, స్మెల్ అనేది లేకుండా. ఇలా కడుక్కున్న చికెన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ బియ్యం కడుక్కోవడానికి ఒక బౌల్ తీసుకోవాలి. దాంట్లోకి నేను ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకుంటున్నానండి. 800 గ్రాముల చికెన్కి 2 గ్లాసులు అంటే హాఫ్ కేజీకి కొంచెం తక్కువగా ఉంటాయండి రైస్. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే రెగ్యులర్ రైస్ అయినా వాడచ్చు. రెస్టారెంట్ స్టైల్లో రావాలి అంటే బాస్మతి రైస్తో అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది కాబట్టి నేను వాటితో చేస్తున్నాను. వీటిని ఒక 2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక వీటిలోకి మళ్ళీ నీళ్లు పోసేసి ఒక 30 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ biryani లోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం ముందుగా biryani ఆకులు 2 వేసుకోవాలి. అలాగే పట్టా వేసుకోవాలి, దాల్చిన చెక్క అంటారు కదా అది. ఇది మరాఠీ మొగ్గ వేసుకోవాలి, 2 ఇలాచీలు, ఒకటి ఫ్లవర్ వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా స్టోన్ ఫ్లవర్ ఉంటుందండి, దాన్ని కూడా కొంచెం వేసుకోవాలి. ఒక 4-5 కాజు వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. నెక్స్ట్ హాఫ్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. గసగసాలు మాత్రం ఉంటే తప్పకుండా వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసుకొని వీటిని ఇప్పుడు మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఎంతవరకు వీలైతే అంతవరకు మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు మనకు biryani మసాలా అనేది రెడీ అయిపోయిందండి. ఈ మసాలాతోనే biryani కి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మసాలా రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ మనము ఫస్ట్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. చికెన్ ఫ్రైని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక బౌల్ స్టవ్ పైన పెట్టి అది వేడయ్యాక దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే ఉండాలి. 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాక అది వేడయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 ఉల్లిపాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేయొద్దండి, 2 వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది మెత్తగా మగ్గాలి, కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు అయితే ఉల్లిపాయ అనేది మెత్తగా మగ్గిపోతుంది. ఇందులోకి అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి ఫ్రెష్ది. ఇవి తొందరగా మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకోవాలి.
వేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉల్లిపాయను బాగా మగ్గనివ్వాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఒక 2 నిమిషాలకి ఉల్లిపాయ అనేది మెత్తగా అయిపోయింది కదా. ఇలా అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక లో ఫ్లేమ్లోనే పెట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్నాక పచ్చివాసన పోతుంది కదా. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి ఒక 2 టమాటాలను, మీడియం సైజ్ టమాటాలను ఇలా మిక్సీ పట్టి వేసుకోవాలి. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చండి. అలాగే కొంచెం పసుపు వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటాలోంచి ఆయిల్ అనేది బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలా టమాటా నుంచి ఆయిల్ బయటకు వచ్చిందంటే టమాటా పచ్చివాసన పోయే వరకు ఉడికిందని అర్థం అనమాట. ఇప్పుడు నెక్స్ట్ దీంట్లోకి కొద్దిగా పుదీనా ఆకులు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్నాక మళ్ళీ మనం ఆల్రెడీ కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్ని కూడా అందులో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని బాగా ఉడికించుకోవాలి. మనము మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అనేది బయటికి వస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలన్నమాట. ఆ వాటర్ అనేది వచ్చి ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉండాలి. చికెన్ని ఇలా ఆయిల్లో ఉడికించడం వల్ల నీచు వాసన అనేది ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఒక 50% వరకు కుక్ అయ్యాక చికెన్ని ఇలా మధ్యలో కొంచెం గ్యాప్ చేసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఈ పెరుగంతా బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. పెరుగు కూడా ఎక్కువ వేయొద్దండి, ఒకటే టేబుల్ స్పూన్ వేయాలి, లేదంటే వాటర్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది. చూడండి, ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే వాటర్ మొత్తం ఎగిరిపోయాయి కదా. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది, ఫ్రై కదా అందుకని. ఇప్పుడు మనం biryani మసాలా రెడీ చేసుకున్నాం కదా, దాన్ని ఒక 50% వరకు దీంట్లో వేసేసుకోవాలి చికెన్లో. మిగతా 50%ని రైస్లో వేసుకోవాలన్నమాట. నెక్స్ట్ దీంట్లోకి మనం తినే స్పైసెస్ని బట్టి కారం యాడ్ చేసుకోవాలి. అలాగే ఉప్పు. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూను ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి కూడా వేసుకొని వీటన్నిటిని ముక్కలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇవి వేసుకున్నాక కలుపుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ముక్కలకు అంతా పట్టేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడికించుకుంటే చూడండి, వాటిలోంచి వాటర్ అనేది వచ్చి ఆయిల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. ఇలా ఉడుకుతున్నప్పుడు కూడా కలుపుతూనే ఉడికించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లేదంటే అడుగు పడుతుంది. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉండాలన్నమాట. దీంట్లో వాటర్ యాడ్ చేయం కాబట్టి. నెక్స్ట్ దీంట్లోకి ఒక టేబుల్ స్పూను కసూరి మేతి వేసుకోవాలి. ఈ biryani కి మెయిన్గా ఒక కసూరి మేతి, అందులో మనం చేసిన biryani మసాలా అన్ని స్పెషల్. దీంట్లో రెస్టారెంట్లో చేసే biryani కి ఇవి రెండు ఖచ్చితంగా వాడతారు కాబట్టి వీటిని తప్పకుండా వేసుకోవాలి. ఇప్పుడు ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాక దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిరపకాయలను ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటిని కలుపుతూ ఉండాలన్నమాట.
చూడండి, చికెన్ ఎంత కలర్ఫుల్గా యమ్మీగా కనిపిస్తుంది, చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకున్నాక ఒకసారి మీరు ముక్క చూడండి, ఉడికిందేమో. దాదాపుగా ఉడికిపోయి ఉంటుందండి. మనం ఆయిల్లోనే చాలా వరకు కుక్ చేసాం కాబట్టి చూడండి చికెన్ ఉడికింది. నెక్స్ట్ దీన్ని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుందాము. ఇలా కలుపుకున్నాక ఒక నిమిషం పాటు, ఎక్కువ అవసరం లేదండి, ఒకటే ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. మూత పెట్టకుండానే కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని కర్రీ మనకు రెడీ అయిపోయిందిగా. నెక్స్ట్ ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని ఒకసారి కలిపేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు మనకు ఫ్రై చికెన్ రెడీ అయిపోయిందనమాట. స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పైన మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము రైస్ని ప్రిపేర్ చేసుకుందాము. కర్రీ రెడీ అయిపోయిందిగా, దీన్ని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ స్టవ్ పైన రైస్ చేసుకోవడానికి మందంగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇలా నెయ్యితో చేయడం వల్ల రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. కావాలంటే మీరు మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ సాజీరా వేసుకోవాలి. అన్ని స్పైసెస్ మనం ఆల్రెడీ దాంట్లో వేసుకున్నాం కదా, ఆ స్పైసెస్ అన్నీ దీంట్లో కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి ఒక 10 సెకండ్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కొంచెం ఫ్రై అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి ఒక ఉల్లిపాయను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ఇక్కడ బ్రౌన్ ఆనియన్స్ వాడట్లేదండి, అందుకే ఉల్లిపాయలను ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కలుపుతుండగానే తెలిసిపోతుంది మనకు ఆల్రెడీ ఉల్లిపాయలు అనేది మగ్గిపోతాయి తొందరగానే. నెక్స్ట్ దీంట్లోకి కొన్ని పచ్చిమిర్చి వేసుకొని కొంచెం పుదీనా కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక వీటన్నిటిని కలిసేలాగా కలుపుకోవాలి. మీరు ఒకవేళ బ్రౌన్ ఆనియన్స్ కనుక చేసుకుంటే ఈ ఆనియన్స్ వేయకున్నా పర్వాలేదు. అలాగే ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి biryani మసాలా ఉంది కదా, ఒక 50% దాన్ని మొత్తం దీంట్లోకి వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా ఆయిల్లో ఉడికించుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఆయిల్లో ఉడికినాక నెక్స్ట్ దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇది కూడా ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక చూడండి ఈ విధంగా అవుతుందన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది వేసేసుకోవాలి. ఓన్లీ రైస్ మాత్రమే వేసుకోవాలండి, దాంట్లో ఉన్న వాటర్ వేసుకోవద్దు. ఇలా రైస్ మొత్తం వేసేసుకొని మసాలా అంతా రైస్కి పట్టేలాగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఎందుకంటే బాస్మతి రైస్ నాని ఉన్నాయి కాబట్టి విరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకున్నాక వీటిని ఒక లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు రైస్ని ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, 1 నుంచి 2 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒక 2 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ని ఇలా ఒకసారి కలిపేసుకొని, ఎందుకంటే మసాలా అంతా రైస్కి పడుతుంది కాబట్టి. ఇప్పుడు ఒకసారి కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మనము వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం రైస్ ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో వాటర్ యాడ్ చేసుకోవాలి.
2 గ్లాసుల రైస్కి 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్నది బాస్మతి రైస్ కాబట్టి బాస్మతి రైస్కి పర్ఫెక్ట్ కొలత ఇదేనండి. ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ 3 గ్లాసుల వాటర్ వేసుకున్నాను కదా. ఇప్పుడు వాటర్ వేసుకున్నాక రైస్ మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని దీంట్లోకి మనం సాల్ట్ యాడ్ చేయలేదు కాబట్టి ఇప్పుడు సాల్ట్ని కూడా వేసేసుకోవాలి. రైస్కి తగినంత సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని అంతా ఒకసారి కొంచెం కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో అన్నము ఉడికే వరకు ఉడికించుకోవాలి. రైస్ ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టేసుకొని వాటర్ అంతా పోయే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయింది కదా, లైట్గా ఉంది కిందకి వాటర్ కాబట్టి ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అప్పుడు మనకు అన్నం అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, మీరు ఒకసారి తీసి చూస్తేనే తెలిసిపోతుంది రైస్ ఎంత పొడి పొడిగా పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు రైస్ కూడా రెడీ అయిపోయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ని పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు దాన్ని మనకు రెస్టారెంట్లో ఎలా సర్వ్ చేస్తారో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ముందుగా చికెన్ పీసెస్ని పెట్టుకోవాలి కిందకి. మీకు రెస్టారెంట్లో కావాలి అంటే 2 ఎగ్స్ని కూడా ఉడికించుకొని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు చికెన్ పీసెస్ పెట్టుకున్నాక నెక్స్ట్ దానిపైన రైస్ని వేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా రైస్ కంప్లీట్గా వేసుకున్నాక జస్ట్ ఇలా ప్రెస్ చేసుకోవాలి, మరీ గట్టిగా కాదండి. జస్ట్ ఇలా ప్రెస్ చేసుకుంటే ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయినట్టే. దీన్ని ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఉల్టా చేసుకొని వేసుకుంటే చూపిస్తున్నాను చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వేసేసుకుంటే మనకు రెస్టారెంట్లో వచ్చిన రైస్ లాగానే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత సూపర్గా ఉంది కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. దీనికి కాంబినేషన్గా నేను ఇక్కడ పెరుగు రైతా చేశానండి. మీరు కావాలంటే మసాలా గ్రేవీ కర్రీ మన ఛానల్లో ఉంది, కావాలంటే చెక్ చేయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇలా చేసి పెట్టారనుకోండి, హ్యాపీగా కడుపు నిండా తినేస్తారు. ఇప్పుడు మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి chicken dum biryani అండి. chicken dum biryani అంటే కూడా చాలా మందికి ఇష్టం కదా, కాబట్టి ఎవరైనా ఈజీగా చేసుకోగలిగే పద్ధతిలో ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఇక్కడ 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకుంటామన్నమాట. కేజీ చికెన్ ఇప్పుడు శుభ్రంగా నిమ్మరసం ఉప్పు వేసి బాగా కడిగాక నీళ్ళంతా పోయాక మనం biryani దేంట్లో చేస్తామో అదే బౌల్లోకి తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మిగతా స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకుంటున్నాను, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. నెక్స్ట్ ఉప్పు కూడా ఈ చికెన్కి సరిపడా వేసేసుకోవాలి. స్పైసెస్ మీ దగ్గర ఏవి ఉంటే అవి వేసుకోండి. నేను ఇలాచీ, లవంగం, పట్ట, స్టోన్ ఫ్లవరు అవి వేసుకున్నాను.
అలాగే నెక్స్ట్ దీంట్లోకి ఒక 4-5 పచ్చిమిర్చిని కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం ఇందులో పచ్చిమిర్చిని ఇలా గ్రైండ్ చేసి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా వేసుకోండి. అలాగే ఒక నిమ్మకాయను పిండుకోవాలి. ఇలా గింజలు లేకుండా నిమ్మరసం మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి 1 టేబుల్ స్పూను కసూరి మేతి వేయాలండి. కసూరి మేతిని ఇలా చేయితో రఫ్ చేసి వేసుకోవాలి. ఇది వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రెష్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ధనియాల పొడి వేసుకోవాలి, జీలకర్ర పొడి వేసుకోవాలి. అలాగే మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి గరం మసాలా అండి. 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కారం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి మరి ఘాటు ఎక్కువ అయిపోతుంది. 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీ దగ్గర ఒకవేళ biryani మసాలా ఉంటే మాత్రం 1 టేబుల్ స్పూన్ వేసుకోండి అది కూడా. నెక్స్ట్ ఒక పావు కేజీ పెరుగు పడుతుందండి. కేజీ చికెన్కి పావు కేజీ పెరుగు పడుతుంది. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లంతా ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రై చేసుకున్నాను, ఆ ఆయిల్ వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా పుదీనా కూడా వేసేసుకొని వీటన్నిటిని వేసుకున్నాక లాస్ట్లో బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. వీటిని నేను ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నానండి. వీటి ఆయిల్ని నేను ముందుగా వేసుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్స్ మొత్తం వేసుకొని కొంచెం పైన మనం రైస్కి వేసుకుంటాం కదా, వాటికి మాత్రం ఉంచుకొని అన్నీ వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలన్నమాట. ప్రతి ముక్కకి కూడా మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాక ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని దీనిపైన మూత పెట్టేసి మినిమం 1 గంట అన్న నానబెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ 2 గంటలు నానబెట్టుకుంటున్నాను. 1 నుంచి 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి. నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందే బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకున్నాను. 1 కేజీ రైస్ తీసుకున్నానండి. కేజీ చికెన్కి కేజీ రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి నానబెట్టుకున్నాక ఇప్పుడు అరగంట అయింది కాబట్టి నెక్స్ట్ మనము biryani ప్రిపేర్ చేసుకోవడమే. biryani కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో బిర్యానీకి మనకు కావాల్సిన వాటర్ కంటే 3 ఇంతలు ఎక్కువగా పోసుకోవాలి. ఆ వాటర్లోకి మన దగ్గర ఉన్న స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. నేను ఇక్కడ ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, స్టోన్ ఫ్లవరు, స్టార్ ఫ్లవరు వాటన్నిటిని వేసుకున్నాను. అలాగే biryani ఆకులు ఒక 4 వేసుకున్నాను. కొద్దిగా సాజీరా 1 టీ స్పూన్ సాజీరా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే రైస్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ దాంట్లో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఈ రైస్కి సరిపడా మాత్రం దీంట్లో వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇప్పుడు ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ మరిగే వరకు మూత పెట్టి మరిగించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలండి. మనకు మరిగినాక రైస్ వేసేసుకోవాలన్నమాట. చూడండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఇలా మరిగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. ఆ వాటర్ వేయొద్దండి, ఓన్లీ రైస్ని మాత్రమే ఇలా చేతితో తీసేసుకొని మొత్తం వేసుకున్నాక ఇలా కింద నుంచి ఒకసారి కలుపుకోవాలి. ఇవి నానిన బియ్యం కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది, బాస్మతి రైస్ కదా. ఒకసారి నెమ్మదిగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని అన్నంని ఉడికించుకోవాలి.
నెక్స్ట్ చికెన్ చూడండి, నేను ఇక్కడ 2 గంటల పాటు నానబెట్టుకున్నాను కాబట్టి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో వస్తాయి పీసెస్. నేను ఇక్కడ చికెన్ లెగ్ పీస్లని సైడ్లో పెట్టుకుంటున్నాను, మనం తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందని. ఇప్పుడు అన్నం కూడా ఉడుకుతుంది కదా, మూత తీసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. అస్సలు అన్నం మెత్తగా కానివ్వద్దండి, ఒక 70 నుంచి 80% వరకు కుక్ అయితే సరిపోతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. రైస్ ఉడికేటప్పుడు ఇలా దగ్గర ఉండే హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మనకు 70 to 80% ఉడికిందంటే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, మనకు దాదాపుగా 70% కుక్ అయింది కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక గరిటె తీసుకొని గరిటెతోటి అందులో ఉన్న గంజిని ఒక 2 గరిటెలు ఈ చికెన్లో వేసుకోవాలి. ఇది మెయిన్ టిప్ అండి. ఇలా 2 గరిటెలు తీసుకొని మాత్రమే వేసుకోవాలి, ఎక్కువ వేయొద్దండి. 2 గరిటెలు మాత్రమే వేసుకొని దాన్ని కదపకుండా అలానే ఉంచేసేయాలి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని డైరెక్ట్గా రైస్ను గంజి లేకుండా రైస్ మాత్రమే ఇప్పుడు దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనము గంజి వేయడం వల్ల టేస్ట్ అనేది చికెన్ది చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి మీరు కూడా. ఇలా రైస్ మొత్తం కొంచెం కొంచెంగా తీసుకొని ఏమాత్రం వాటర్ అనేది లేకుండా ఓన్లీ రైస్ మాత్రమే ఇట్లా వేసుకుంటూ ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. అన్ని వైపులా ఈ విధంగా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి, లేదంటే అన్నం ఇంకొంచెం ఉడికి మెత్తగా అయిపోతుంది, మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని రైస్ మొత్తాన్ని వేసుకున్నాక స్టవ్ మీద పెట్టొద్దండి, కింద పెట్టి రైస్ వేసేసుకోవాలి. ఇలా పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోండి. నెక్స్ట్ దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వీటన్నిటిని వేసుకున్నాక నెక్స్ట్ దీనిపైన గోరువెచ్చని పాలల్లో కుంకుమ పువ్వు వేసి ఇలా నానబెట్టుకోవడం వల్ల మనకి ఇలా కలర్ వస్తుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఆవిరి అనేది బయటికి పోకుండా మీరు పిండి అయినా పెట్టుకోవచ్చు, లేదంటే నేను ఆల్రెడీ గంజి ఉన్న బగోని ఉంది కదా, మనం అన్నం వండుకున్నాం కదా, అది పెట్టేసుకుంటున్నాను. అది వెయిట్గా ఉంటుంది, అలాగే వేడిగా కూడా ఉంటుంది కాబట్టి అది పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఉంచి తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకుంటే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. చూడండి, నేను ఇక్కడ 25 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. అన్నం అనేది మనకు పర్ఫెక్ట్గా వచ్చిందండి biryani. మీకు ఒకసారి స్పూన్తో ఇలా తీసి చూపిస్తాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రైస్ అనేది కూడా కరెక్ట్గా వచ్చింది. మనం బయట తింటే ఎలా ఉంటుందో దానికంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నేను చూపించిన పద్ధతిలో డెఫినెట్గా ట్రై చేయండి. ఇప్పుడు మనకు రైస్ అనేది రెడీ అయిపోయింది కదా. ఇలా అవగానే వెంటనే సర్వ్ చేసుకోవద్దండి. రైస్ పైన ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ పై నుంచి కూడా తీయొద్దండి, అలానే ఉంచేసి మూత పెట్టి ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు అలానే వదిలేయాలి. వెంటనే సర్వ్ చేయొద్దు. ఒక 20 నిమిషాల తర్వాత మీకు మళ్ళీ రైస్ని చూపిస్తాను. ఇక్కడ 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. మూత తీస్తే మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే.
ఇప్పుడు డైరెక్ట్గా సర్వ్ చేసుకోవడమే. ఇలా స్పూన్తో తీసుకొని డైరెక్ట్గా సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది biryani ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. దీంట్లోని పీసులు కూడా జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్తో ఉంటాయండి. మనం ఆల్రెడీ ఉడికించలేం చికెన్ని, డైరెక్ట్గా దమ్ చేసుకున్నామైనా కూడా పీసెస్లో నీచు వాసన అనేది రాదు. కడుక్కునేటప్పుడు నీట్గా నిమ్మరసం కూడా వేసి కడుక్కున్నాం అనుకోండి, అసలు నీచు వాసన రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఉడకడం కూడా చాలా ఈజీగా ఉడికేస్తుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, బయట కనివ్వమని అస్సలు అడగరు, అంత బాగుంటుంది. కాబట్టి డెఫినెట్గా ఈసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.